Hi hello friends, welcome to Anjani World. Vishnuvardhan నాలుగో మూటని ఓపెన్ చేసి తన చేతిని అందులో పెట్టాడు. నాలుగో మూటలో ఉన్న వ్యక్తి చిన్నగా మూలగడంతో విష్ణు ఈ మూటలోనే నా కృష్ణ ఉన్నట్లు ఉంది అని ఆ మూటను పూర్తిగా ఓపెన్ చేసి చూస్తే అందులో గౌతమ్ ఉన్నాడు. ఒక్కసారిగా నిర్ఘాంతపోయి పక్కకు జరుగుతాడు విష్ణు. ఒరేయ్ నువ్వేందిరా ఈ మూటలో ఉన్నావు, నా కృష్ణ ఏదిరా అని గట్టిగా అరుస్తూ అడుగుతాడు విష్ణువర్ధన్. గౌతమ్ చిన్నగా మూలుగుతూ సైగ చేశాడు. ఆ మూడు మూటల్ని కూడా ఓపెన్ చేసి చూస్తే అందులో గౌతమ్ ఫ్రెండ్స్ని చూసి విష్ణువర్ధన్ కోపంతో గట్టిగా ఆ భవంతి మొత్తం దద్దరిల్లేలా అరిచాడు. విష్ణువర్ధన్ అరిచిన అరుపుకి అక్కడ ఉన్న పిఏతో సహా ఆ భవంతిలో పనిచేస్తున్న మనుషులంతా విష్ణువర్ధన్ బెడ్రూమ్ లోపలికి చేరుతారు. విష్ణువర్ధన్కి తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక కత్తిని తీసుకుని గౌతమ్ మెడ మీద పెట్టి, ఏందిరా నాతో నాటకాలు ఆడుతున్నావా? నా కృష్ణ ఏదిరా? ఎక్కడుందిరా నా కృష్ణ? నువ్వేం చేసావురా నా కృష్ణని అని గౌతమ్ని గట్టిగా అడుగుతాడు. గౌతమ్ చిన్నగా మూలుగుతూ తన తలను అడ్డంగా ఊపుతూ సైగ చేస్తున్నాడు. అక్కడ ఉన్న ఒక మనిషి వచ్చి, సార్ వాడి మూతికి ఉన్న ప్లాస్టర్ని ఓపెన్ చెయ్యమంటారా అని అడిగితే ఆ మనిషిని ఒక్కటి పీకి, అది కూడా అడగాలట్రా వెదవా, ఓపెన్ చేయరా, త్వరగా ఓపెన్ చేయి అని కోపంగా అంటాడు విష్ణువర్ధన్. గౌతమ్ మూతికి ఉన్న ప్లాస్టర్ని ఓపెన్ చేయగానే, సార్ ప్లీజ్ నన్ను ముందు హాస్పిటల్కి పంపించండి, నా పరిస్థితి చాలా దారుణంగా ఉంది సార్, నన్ను ముందు హాస్పిటల్కి పంపించండి అని రిక్వెస్ట్ చేస్తూ బోరున ఏడుస్తున్నాడు గౌతమ్. విష్ణుకి గౌతమ్ని చూసి ఇంకా కోపం వచ్చింది. పిఏ కంగారు పడుతూ విష్ణు దగ్గరికి వచ్చి, సార్ వాడి ప్రైవేట్ పార్ట్ మొత్తం రక్తంతో తడిసిపోయి ఉంది సార్ అని అంటాడు. గౌతమ్, అవును సార్, నేను బ్రతుకుతానో బ్రతకను, అసలు నా ప్రైవేట్ పార్ట్ పనిచేస్తోందో లేదో, ఇదంతా నా కర్మ, మీకు దండం పెడతాను సార్, ముందు నన్ను హాస్పిటల్లో చేర్పించండి అని చాలా రిక్వెస్ట్గా ఏడుస్తూ అడుగుతాడు గౌతమ్. ముందు అసలు అక్కడ ఏం జరిగిందో చెప్పి చావరా వెదవా, నా కృష్ణ ఏది అని మళ్ళీ అడుగుతాడు విష్ణువర్ధన్. ఆ నొప్పిని భరిస్తూనే అక్కడ జరిగిందంతా విష్ణువర్ధన్కి చెప్తాడు గౌతమ్. ఏందిరా నువ్వు చెప్పేది? నా కృష్ణని ఆ ఇద్దరు అమ్మాయిల్ని ఎవరో ముగ్గురు వ్యక్తులు వచ్చి తీసుకుని వెళ్ళిపోయారా? ఎక్కడికి తీసుకుని వెళ్ళారు? ఎవర్రా వాళ్ళు? నువ్వు గుర్తుపడతావా అని అడుగుతాడు విష్ణువర్ధన్. సార్, ఆ ముగ్గురిలో ఒక వ్యక్తి మా కాలేజీ లెక్చరర్ అయిన భాస్కర్ వర్మ సార్ అని గౌతమ్ చెప్పగానే విష్ణువర్ధన్కి తాను నిలబడిన చోటే భూమి కంపించినట్లు అనిపించి తన తలను పట్టుకుని నేల మీద కూలబడిపోతాడు.
నా ప్లాన్ విషయం ఆ భాస్కర్కి ఎలా తెలిసింది? మిగిలిన ఇద్దరు కూడా ఆ ఇంటి వాళ్లేనా అని ఆలోచిస్తూ పిచ్చి పట్టిన వాడిలా పెద్ద పెద్దగా అరుస్తాడు విష్ణువర్ధన్. నా ప్లాన్ మొత్తం నాశనం చేశారు. అయినా ఆ ముసలోడికి బాగోలేదు కదా. ఆదిత్య మిగిలిన వాళ్ళందరూ ఆ ముసలోడి జాసలో ఉంటారనే కదా ఈ రోజు నేను కృష్ణని కిడ్నాప్ చేయమని చెప్పింది. అయినా నా ప్లాన్ ఈ విషయాన్ని వాళ్లకు ఎలా తెలిసింది అని, దీని వెనక ఎవరున్నారు అని ఆలోచనలో పడ్డాడు విష్ణువర్ధన్. విష్ణువర్ధన్ అమెరికాలో ఉంటూ ఇక్కడ గౌతమ్తో కలిసి ఇలా ప్లాన్ చేస్తున్నాడని ఆదిత్య ముందుగానే ఊహించి ఎవరికీ అనుమానం రాకుండా తన మనుషుల్ని గౌతమ్ దగ్గర పెట్టాడు. అంతేకాదు, విష్ణువర్ధన్ దగ్గర ఇప్పుడు ఉన్న పిఏ కూడా ఆదిత్య మనిషే. అలానే సూర్యవర్ధన్, గోవర్ధన్, ఋషివర్ధన్ దగ్గర కూడా ఆదిత్య తన మనుషుల్ని పెట్టాడు. ఎప్పటికప్పుడు ఋషివర్ధన్, సూర్యవర్ధన్, గోవర్ధన్, బలరాం కదలికలను ఆదిత్యకి తెలుస్తూనే ఉంటాయి. మధు కృష్ణలు ఇద్దరూ కవలలు. అమ్మవారి నక్షత్రంలో పుట్టారు. ఒకే రాశి ఒకే పాదంలో పుట్టారు. వీరి మధ్య తేడా మూడు నిమిషాలు మాత్రమే. ఆ విషయం సూర్యవర్ధన్కి బాగా తెలుసు. సూర్యవర్ధన్ వల్ల మధు కృష్ణులకి ప్రమాదం ఉందని ఆదిత్యకి ముందుగానే తెలుసు. అందుకే ఆదిత్య మధుకి ఋషివర్ధన్తో ఎటువంటి ప్రమాదం రానివ్వకుండా మధుని కాపాడుకుంటున్నాడు. ఋషివర్ధన్ వేసే ప్లాన్లన్నింటినీ వాడికే తిప్పి కొడుతున్నాడు. మధు వెనకాలే నీడలా ఉంటూ మధుని కాపాడుకుంటున్నాడు ఆదిత్య. న్యూస్ పేపర్లో ఋషివర్ధన్ పక్కన రమా వచ్చేలా ప్లాన్ చేసింది ఆదిత్యనే. మధుని ఋషివర్ధన్ కిడ్నాప్ చేయబోతుండగానే విషయం తెలుసుకుని మధుని కాపాడుకున్నది ఆదిత్యనే. ఇక్కడ విజయవాడలో కృష్ణకి ఎటువంటి ప్రమాదం రాకుండా కృష్ణ దగ్గర భాస్కర్ని పెట్టింది ఆదిత్యనే. భాస్కర్కి కూడా తెలియకుండా భాస్కర్కి కృష్ణకి ప్రొటెక్షన్ ఇస్తూ వాళ్ళ చుట్టూ మనుషుల్ని పెట్టింది కూడా ఆదిత్యనే. ఇంత చేస్తున్నా ఈ రోజు కృష్ణకి పెద్ద ప్రమాదమే తప్పింది అని ఆదిత్య అనుకుంటాడు. ఇక సూర్యవర్ధన్ వంశంలో ఉన్న ప్రతి మనిషి మీద, వారి కదలికల మీద మరింత గట్టి నిఘా పెట్టడం ప్రారంభించాడు ఆదిత్య. ఇక్కడ హాస్పిటల్లో రామయ్యకి రెండు గంటల సేపు ఆపరేషన్ జరిగింది. ఆపరేషన్ చేసి వచ్చిన డాక్టర్లు ఆపరేషన్ చాలా బాగా జరిగింది, పేషెంట్కి ఇక ఎటువంటి ప్రమాదం లేదు అని ఆదిత్యతో చెప్పారు.
పేషెంట్ని ఈ రోజంతా అబ్జర్వేషన్లో పెట్టి గమనిస్తామని, పేషెంట్ని రూమ్కి షిఫ్ట్ చేస్తారు, మీరందరూ వెళ్ళి అక్కడ చూడవచ్చు అని, ఈ ఒక్కరోజు పేషెంట్ని అబ్జర్వేషన్లో మేము ఉంచుతాము, ఆ తర్వాత పేషెంట్ని మీరు ఇంటికి తీసుకుని వెళ్ళవచ్చు అని చెప్పి డాక్టర్లు అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పటిదాకా ఎంతో టెన్షన్గా ఉన్న కుటుంబ సభ్యులంతా డాక్టర్ మాటలు విని రిలాక్స్ అవ్వగా, రామయ్య దగ్గర ఉన్న డ్యూటీ డాక్టర్, నర్స్ ఇక్కడ మేము అంతా చూసుకుంటాము, మీరు వెళ్ళండి సార్ అని అంటున్నా ఏ నిమిషం ఏం అవసరం వస్తుందోనని Aditya Ramaiah room V I P special room కావడంతో ఆ రూమ్లోనే మరో చిన్న రూమ్ ఇచ్చారు. ఆ చిన్న రూమ్లో ఒక సోఫాలో రెండు చైర్లు, అందులోనే మినీ ఫ్రిడ్జ్ కూడా ఉండడంతో ఆదిత్య తన ఆఫీస్ వర్క్ చేసుకుంటూ అక్కడే ఉన్నాడు. ఆదిత్య తప్ప అందరూ ఎదురుగా ఉన్న హోటల్ రూమ్కి చేరుకుంటారు. ఆ హోటల్లోనే మరో రెండు రూములు తీసుకుంటాడు ఆదిత్య. అందరికీ స్నాక్స్, టీ, కాఫీ రూమ్లోనే అరేంజ్ చేస్తాడు ఆదిత్య. మధు, కృష్ణ ఇద్దరూ అందరికీ దగ్గరుండి స్నాక్స్, టీ, కాఫీని అందజేస్తున్నారు. మధు కృష్ణతో, ఈ స్నాక్స్ తీసుకుని వెళ్ళి భాస్కర్ బావకి ఇవ్వు, నువ్వు కూడా భాస్కర్ బావ దగ్గరే కూర్చొని స్నాక్స్ తిను, చిన్నగా మాట కలుపు అని చెప్పింది మధు. అక్క, భాస్కర్ బావ నన్ను దగ్గరికి కూడా రానివ్వట్లేదే, నన్ను చూస్తూనే మండిపడుతున్నాడు. ఇప్పుడు ఈ స్నాక్స్ తీసుకొని వెళ్తే నన్ను ఏమంటాడో ఏంటో అని అంటుంది కృష్ణ. భాస్కర్ బావ నీ మొగుడు కృష్ణ, ఒక మాట అన్నా పర్వాలేదు, నా మొగుడే కదా అని నువ్వు అనుకుంటే ఏ గొడవ రాదు. అందులోనూ ఇప్పుడు నీ మీద భాస్కర్ బావ చాలా కోపంగా ఉన్నాడు, మరి తమరు చేసిన పనులు అలాంటివి అని మధు కృష్ణ వైపు చూసి, భాస్కర్ బావ మనసును నువ్వు పూర్తిగా విరిచేశావు కృష్ణ. ఆ మనసును నువ్వే మందు రాసి బాగు చేసుకోవాలి, దానికి చాలా టైం పడుతుంది. అప్పటి వరకు నువ్వే ఓపిగ్గా ఎదురు చూడాలి. ఈ అన్నాదమ్ములంతా ఒకటే కృష్ణ. మనిషిని ప్రేమిస్తే అమితంగా ప్రేమిస్తారు, కోపం వచ్చిందంటే అంతే, ఆ మనిషిని అంతే దూరం పెడతారు. ఇక అంతే, ఆ కోపాన్ని తగ్గించడానికి మనకి రోజులు కాదు నెలలే పడతాయి అని చెప్పింది మధు. చూడు కృష్ణ, భాస్కర్ బావ నీ మొగుడు, నీకు మాత్రమే మొగుడు. నీ మొగుడు కోపం చూపించినా ప్రేమను చూపించినా ఒక్క నీ మీద మాత్రమే చూపించగలడు. ఎందుకంటే నువ్వు తన భార్యవు కాబట్టి, నీ మీదే తనకి సర్వ హక్కులు ఉన్నాయి కాబట్టి.
నీ మొగుడిని అర్థం చేసుకుని అతనికి తగ్గట్టు మారు అని చెప్పింది మధు. ఈ స్నాక్స్ తీసుకుని వెళ్ళి నీ మొగుడు పక్కన కూర్చొని మంచిగా మాటలు చెబుతూ నీ మొగుడుతో పాటు స్నాక్స్ తినుపో అని అంటుంది మధు. కృష్ణ మధు చెప్పిన దానికి గుండ్రంగా తన తలను ఊపుతుంది. మధు దుర్గకి, రాఘవయ్యకి, రవికి కూడా స్నాక్స్ టీ ఏర్పాట్లు చేసి ఇక్కడే రాత్రికి డిన్నర్ కూడా కంప్లీట్ చేసుకుని ఒకేసారి పెద్ద మావయ్యని పలకరించి అప్పుడు మీరు ఇంటికి వెళ్దురు గాని అని చెప్పింది మధు. అందుకు మొదట్లో దుర్గ ఒప్పుకోకపోతే దుర్గని రాఘవయ్యని ఎంతో రిక్వెస్ట్ చేసి ఒప్పిస్తుంది మధు. మధు మాట కాదనలేక దుర్గా, రాఘవయ్య, రవి హోటల్లోనే ఉండిపోతారు. అలానే దుర్గకి రాఘవయ్యకి కూడా ఒక రూమ్ ఇచ్చి అందులో రెస్ట్ తీసుకోమని చెప్పింది మధు. ఇక్కడ రామయ్య దగ్గర ఆదిత్య తన ల్యాప్టాప్లో తన ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. విష్ణువర్ధన్ పిఏ ఆదిత్యకి ఫోన్ చేసి అక్కడ జరిగిన విషయాన్ని మొత్తం చెప్పాడు. ఇప్పుడు విష్ణువర్ధన్ పరిస్థితి గురించి కూడా చెప్పాడు. ఆదిత్య చిన్నగా నవ్వి, సరే మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఆదిత్య నీలకంఠానికి ఫోన్ చేసి నీలకంఠంతో రెండు రోజులుగా పెండింగ్ పడి ఉన్న మీటింగ్స్ అన్నింటినీ మరో నాలుగు రోజులకు పోస్ట్ పోన్ చేయమంటాడు ఆదిత్య. అక్కడ ఆఫీస్లోను ఫ్యాక్టరీలోను వర్క్ ఎలా జరుగుతోందో నీలకంఠం సాగర్ ద్వారా అన్ని విషయాలు తెలుసుకుంటూనే ఉంటాడు ఆదిత్య. నీలకంఠం ఆదిత్యతో, సార్ మీరు ఇక్కడ వర్క్ విషయంలో కంగారు పడవలసిన అవసరం లేదు. ఇక్కడ వర్క్ అంతా విక్రమ్ సార్, సాగర్ అన్ని దగ్గరుండి చూసుకుంటున్నారు. మీరు విజయ్ సార్ ఆఫీస్లో ఉంటేనే విక్రమ్ సార్ పనిలో బద్దకిస్తాడు. మీరు లేని సమయంలో విక్రమ్ సార్ చాలా అలర్ట్గా ఉంటాడు. రాత్రి పగలంతా ఇక్కడే ఉండి వర్క్ చేస్తున్నాడు. మిగిలిన వర్కర్స్ని మోటివేట్ చేస్తూ వాళ్ళ చేత కూడా వర్క్ చేయిస్తున్నాడు అని చెప్పాడు నీలకంఠం. సరే నీలకంఠం, ఏదైనా ఇంపార్టెంట్ మీటింగ్ ఉన్నా అన్నింటినీ ఫోర్ డేస్ తర్వాత అరేంజ్ చేయి. నేను ఈ వీక్ అంతా చాలా బిజీగా ఉంటాను అని చెప్పి అన్ని ఏర్పాట్లు నువ్వే దగ్గరుండి చూసుకో నీలకంఠం అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు ఆదిత్య. అందరి ముందు బాగోదని కృష్ణ తెచ్చిన స్నాక్స్ ని భాస్కర్ తీసుకుంటాడు. భాస్కర్ పక్కనే కూర్చొని కృష్ణ కూడా స్నాక్స్ తింటూ ఉంది. భాస్కర్ పైకి మాత్రం కృష్ణ వైపు కోపంగా చూస్తూ చిరాకు పడుతున్నా లోలోపల కృష్ణలో మార్పు రావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటాడు. కృష్ణ తన కాలు నొప్పిగా ఉన్నా అది ఏమీ పట్టించుకోకుండా మధుకి హెల్ప్ చేస్తోంది.
కృష్ణని భాస్కర్ గమనిస్తూనే ఉన్నాడు. భాస్కర్ మధు వైపు చూసి, అందరూ స్నాక్స్ తిని టీ తాగడం అయిపోయింది మధు, నువ్వు ఒక్కదానివే ఉన్నావు, నువ్వు కూడా స్నాక్స్ తిను మధు అని చెప్పాడు. మధు భాస్కర్ వైపు చూసి, మీ అన్నయ్య నా కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు అని చెప్పింది. పెద్దమ్మ ఆదిత్య అన్నయ్యకి స్నాక్స్ టీ ఇవ్వమని ఆల్రెడీ రాజా చేతికి ఇచ్చి పంపించింది. రాజా తీసుకుని వెళ్ళి అన్నయ్యకి ఇచ్చి ఉంటాడు మధు. అన్నయ్య స్నాక్స్ ఎప్పుడో తినేసి ఉంటాడు. నువ్వు ఒక్కదానివే మిగిలి ఉన్నావు మధు, నువ్వు కూడా స్నాక్స్ తినేయ్ మధు, ఇప్పటికే టైం సిక్స్ థర్టీ అవుతోంది అని చెప్పాడు భాస్కర్. మధు చిన్నగా నవ్వి, నేను తినకుండా మీ అన్నయ్య తినడు బావా. అప్పుడే అక్కడికి కృష్ణ వస్తుంది. అందరూ స్నాక్స్ తిని టీ తాగేశారు అక్క, లాస్ట్ నువ్వు ఒక్కదానివే మిగిలిపోయావు, నువ్వు కూడా తినేసే అక్క అని అంటుంది కృష్ణ. మధు కృష్ణ వైపు చూసి, నువ్వు కాసేపు నీ మొగుడు పక్కన కూర్చో, ఇందాకే ఆ కాలు నొప్పిగా ఉంది అన్నావు, మళ్ళీ ఆ కాలు నొప్పి ఎక్కువైతే నువ్వే బాధపడతావు అని అంటుంది మధు. కృష్ణ నెమ్మదిగా భాస్కర్ పక్కకు వెళ్ళి కూర్చుంటుంది. భాస్కర్ వెంటనే పైకి లేచి, మధు నేను నా రూమ్కి వెళ్ళిపోతున్నాను, నాకు బాగా తలనొప్పిగా ఉంది, నన్ను ఒక గంట ఎవరూ డిస్టర్బ్ చేయకండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు భాస్కర్. మధు కృష్ణకి సైగ చేసి, నీ మొగుడు వెనకాలే వెళ్ళవే అని కృష్ణని భాస్కర్ వెనకాలే పంపిస్తుంది. రాజా రవి అప్పుడే అక్కడికి రావడంతో మీకేమైనా కావాలా అని అడుగుతుంది మధు. ఇక్కడే అన్నీ ఉన్నాయి, మీకు కావాల్సినవి తినండి, నేను ఇప్పుడే వస్తాను అని చిన్న ఫ్లాస్క్లో రెండు కప్పుల కాఫీని పోసుకుని ఆదిత్యకు ఇష్టమైన స్నాక్స్ తీసుకుని హాస్పిటల్కి వెళ్తుంది మధు. భాస్కర్కి బాగా తలనొప్పిగా ఉంది. తన ఫోన్ ఛార్జింగ్ లేకపోవడం, స్విచ్ ఆఫ్ అయిపోవడంతో రూమ్లోకి వెళ్ళి తన ఫోన్ని ఛార్జింగ్లో పెట్టి బెడ్ మీద పడుకుంటాడు భాస్కర్. అప్పుడే కృష్ణ కూడా రూమ్లోకి అడుగు పెడుతుంది. భాస్కర్ కోపంగా, నేను నీకు ముందుగానే చెప్పాను కృష్ణ, అందరు ముందర మాత్రమే మనం భార్యాభర్తలమని, నువ్వు నా రూమ్లోకి వచ్చి నన్ను ఇంకా ఇబ్బంది పెట్టకు అని గట్టిగా అరుస్తాడు భాస్కర్. కృష్ణ భాస్కర్ మాటలకి బాధపడుతూ మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కృష్ణ గురించి ఆలోచిస్తూ నిద్ర పట్టకపోయినా అటూ ఇటు దొల్లి ఎప్పటికో నిద్రపోతాడు భాస్కర్. ఇక్కడ హాస్పిటల్లో రామయ్య గదిలో రామయ్యని చూసుకుంటున్న నర్సుకు కూడా స్నాక్స్ టీ తెచ్చి ఇస్తుంది మధు. నర్సు నెమ్మదిగా తన సైగలతో, ఇంకా మీ పెదమావయ్య స్పృహలోకి రాలేదు అని చెప్పింది. మధు చిన్నగా తన తలను ఊపి వాళ్ళ పెద్దమావయ్యకి ఎటువంటి డిస్టర్బ్ కాకుండా నెమ్మదిగా పక్కనే ఉన్న రూమ్ దగ్గరికి వెళ్ళింది మధు.
ఆదిత్య చాలా సీరియస్గా తన వర్క్ను చేసుకుంటున్నాడు. పక్కనే టీపాయ్ మీద రాజా తెచ్చిన స్నాక్స్ టీ అలానే పడి ఉన్నాయి. మధు చిన్నగా నవ్వుకొని నా మొగుడు సంగతి నాకు తెలియదా అని అనుకుంటూ ఆదిత్య పక్కకు వెళ్ళి నిలబడుతుంది మధు. ఆదిత్య మధు వైపు చూసి, మధు చేతిలోని స్నాక్స్ కాఫీ వైపు చూసి చిన్నగా నవ్వి వెంటనే తన ల్యాప్టాప్ని పక్కన పెట్టి పైకి లేచి వెళ్ళి డోర్ని క్లోజ్ చేసి వస్తాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు చూసి నెమ్మదిగా, మీతో సరదాగా మాట్లాడుకోవడానికి నేను ఇక్కడికి రాలేదు బావా, ఇదిగో నీకు స్నాక్స్ కాఫీ ఇచ్చిపోదామని వచ్చాను అని అంటూ ఉండగానే సైలెంట్గా ఉండు అని మధు చేతిలో ఉన్న స్నాక్స్ని పక్కనే ఉన్న టేబుల్ మీద పెట్టి ఆదిత్య మధుని సోఫాలో కూర్చోబెట్టి మధు ఒడిలో తన తలని పెట్టుకుని తన రెండు చేతులను మధు నడుము చుట్టూ వేసి మధు నడుమును గట్టిగా పట్టుకుని తన తలను మధు నడుముకు అదుముకుంటూ పడుకుంటాడు ఆదిత్య. మధుకి ఒక్కసారిగా తన ఒళ్ళు జల్లుమంటుంది. ఏదో తెలియని కంగారు, అంతలోనే ఏదో తెలియని హాయి తన మనసుకు అనిపించింది. మధు తన చేతి వేళ్లను ఆదిత్య జుట్టు వెంట్రుకలలోకి పోనిస్తూ ఆదిత్య తలను నెమ్మదిగా ప్రేమగా నిమురుతుంది. ఆదిత్య మధు ఒడిలో తన తలను మరింతగా పొదుముకుంటూ ప్రశాంతంగా ఒక ఐదు నిమిషాలు అలాగే పడుకొని తిరిగి మధు వైపు నవ్వుతూ చూశాడు. లే బావా, కాఫీ చల్లారిపోతుంది, చల్లారిన కాఫీ తాగడం నాకు ఇష్టం లేదు బావా అని అంటుంది మధు. ఆదిత్య నవ్వుతూ పైకి లేచి మధుని తన పక్కకు లాక్కొని, మీ అమ్మ వాళ్ళు వచ్చారని వాళ్ళతో మాటలు పెట్టుకుని నన్ను ఎక్కడ మర్చిపోతావేమో అనుకున్నాను. పర్వాలేదే, నీ మొగుణ్ణి బాగానే గుర్తు పెట్టుకుని నా కోసం స్నాక్స్ తీసుకుని వచ్చావు అని మధు వైపు చూస్తూ నవ్వుతూ అంటాడు ఆదిత్య. అంటే ఏంటి బావా నీ ఉద్దేశం? మా అమ్మా నాన్న కనిపించగానే నిన్ను మర్చిపోతాను అని ఎలా అనుకుంటావు బావా? అయినా నేను మర్చిపోదామనుకున్నా నువ్వు కట్టిన ఈ తాలిబొట్టు నా గుండెలపై నేను శ్వాస తీసుకుని ప్రతిక్షణం నిన్ను నాకు గుర్తు చేస్తూనే ఉంటుందిలే బావా అని సమాధానమిచ్చింది మధు. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.